దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అడ్డాలో నిబంధనకు తూట్లు పొడిచి ఆత్మకూరు చెరువులో గ్రావెల్ రాత్రింబవళ్లు తోలుతున్న సంబంధిత ఇరిగేషన్, రెవెన్యూ, మైనింగ్ అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని రైతు సంఘం నాయకులు, Congress party, communist party, Indian Union Muslim League party నేతలు ఆత్మకూరు ఆర్డీఓ పావనికి వినతిపత్రం అందజేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో స్థానిక ఎస్ఆర్జేడీ డిగ్రీ కళాశాలకు మట్టి తోలకపు అనుమతులు రద్దు చేసిన యథావిధిగా తోలకాలు జరుగుతున్న విషయాన్ని స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేశారు. అయినా ఎలాంటి చలనం లేకపోవడంతో ప్రజా విజ్ఞప్తుల సందర్భంగా ఆర్డీఓ పావనికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా పెంచలయ్య, లక్ష్మీపతి, కృష్ణప్రసాదులు మాట్లాడుతూ సుమారు రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని నిబంధనలకు వ్యతిరేకంగా తోలడం జరిగిందని, నిబంధనల ప్రకారం ఒక క్యూబిక్ మీటర్కి రెండు వందల రూపాయల రుసుం చెల్లించి తోలాల్సి ఉంటే ఇరిగేషన్ వారికి ఒక్క రూపాయి చెల్లించకుండా తోలుతున్న ఇరిగేషన్ అధికారులు నిమ్మకుండిపోయారని ఆర్డీఓ పావని వద్ద వారు ఆరోపించారు. అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఆత్మకూరులోని చెరువు మట్టిని నియమ నిబంధనలకి విరుద్ధంగా అక్రమంగా మట్టిని తరలిస్తున్నారు. అలాగే అందులో ఉన్నటువంటి కొన్ని వందల సంవత్సరాల నాటి విలువైనటువంటి తుమ్మ చెట్లను కూడా నరికేసి నియమ నిబంధనల ప్రకారంగా మట్టిని తరలిస్తున్నా కూడా అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు. ఈ రెండింటిపైన రైతుల పక్షాన ఆర్డీఓ గారికి ఒక నియామక పత్రం ఇవ్వడం జరిగింది. సోదరులారా, వాటిపై ఎవరైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా అధికారులు వ్యవహరిస్తున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము రైతుల పక్షాన వారిని కోరడం జరిగింది.
గత నెల రోజుల నుంచి ఆత్మకూరు చెరువులో పది ట్రిప్పర్లు పెట్టి రాత్రింబవళ్ళు తోలిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ ట్రిప్పర్లు పెట్టి మట్టి తోలేది ఎందుకు తోలుతుండ్రు, ఎక్కడ తోలుతుండ్రు అనేటువంటి పరిశీలన చేసినప్పుడు ఎస్ఆర్జే కళాశాల ప్రిన్సిపాలు ఒక లెటర్ పెట్టాడు. వ్యవసాయ భూమిలో నేను తోలుకోవాలా, నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పారు. అనుమతులు ఇచ్చారో లేదో తెలియదు. ఏందిరా ఇది, వ్యవసాయ భూమి ఆడుంది, ఇక్కడ ఉండేది ఎస్ఆర్జే డిగ్రీ కళాశాల స్థలము ఏందని లోతుగా పరిశీలిస్తే దీంట్లో వీళ్ళకి అనుమతులు ఇచ్చి రద్దు చేశారు. ఎందుకు చేశారంటే అది వ్యవసాయ భూమి కాదు. ఒక చెరువు మట్టి తోలాలంటే కొన్ని కండిషన్స్తో జీవోలు విడుదల చేశారు. ఆ జీవోల ప్రకారంగా ఒక క్యూబిక్ మీటర్కి రెండు వందల రూపాయలు చెల్లించి కమర్షియల్కి తోలుకోవాలి. సుమారు రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని అక్కడ డంప్ చేసిందనేది మా అభిప్రాయం. ఇంకా ఎక్కువ అయి ఉండొచ్చు, తక్కువ అయి ఉండొచ్చు. అలా అయితే సుమారు నాలుగు కోట్ల రూపాయలు ఆత్మకూరు రైతుల ప్రయోజనాలను ఉద్దేశించి ఇరిగేషన్ శాఖకు చెందుతాయి. ఒక్క రూపాయి వసూలు చేయలే, ఒక్క రూపాయి కట్టలే. అసలు ఎస్ఆర్జే డిగ్రీ కళాశాల యాజమాన్యమే తోలే దగ్గర కానీ చెరువు దగ్గర కానీ లేదు. ఒక ఇరిగేషన్ సూపర్వైజరు అక్కడ ఉండాలా ఎత్తేటప్పుడు. అనేక నియమాలు. కట్టకి ఐదు వందల మీటర్ల లోపలికి పోయి తీసుకోవాలా. అది ఏ పక్క తీయాలా? సిల్ట్ నీళ్లు నిలబడే ప్రాంతంలో తీయాలా. సిల్ట్ అంటే అర్థం అది. వీళ్ళు ఎక్కడ తీస్తున్నారు? అసలు నీళ్లు రానిటువంటి ప్రాంతంలో ఎత్తుతున్నారు. అసలు ముందస్తుగా ఆర్ఐ గారు ఇన్స్పెక్ట్ చేసి వీళ్ళు ఎవరికి తోలుతున్నారు అనే విషయాలు సేకరించి ఆయన ఇరిగేషన్ వారికి రిపోర్ట్ పంపిన తర్వాతనే అనుమతులు ఇవ్వాలా. ఇవన్నీ ఇరిగేషను ప్రిన్సిపల్ సెక్రటరీ పంపించినటువంటి నియమాల్లో ఉన్నాయి. ఇవన్నీ ఆర్డీఓ గారికి ఇచ్చాం. అక్కడ నాకు తెలిసి డెబ్బై సంవత్సరాల క్రిందట మేము చిన్నప్పుడు మేము కూడా మొక్కలు నాటినాం. ఈ ఇంత పెద్ద తుమ్మ చెట్లు ఉంటే సుమారు యాభై నుంచి వంద ఎకరాలలో ఆ చెట్లు పూర్తిగా ఎత్తారు. ఈ విషయాన్ని డిఎఫ్ఓ కూడా పెట్టాను నేను. డిఎఫ్ఓ I can pursue అన్నాడు. ఒకసారి కూడా వచ్చిన పాపాన్ని పోలా. ఈరోజు మీరు చూశారు ఆర్డీఓ గారికి విన్నవించినప్పుడు. అసలు ఇదేమన్నా మనం పల్లెటూరులో లేము, నియోజకవర్గం హెడ్ క్వార్టర్సు, మట్టి తోలుతున్నారు, అనేక వివాదాలు ఉన్నాయి ఆ స్థలంలో, అవి పరిష్కారం కాలేదు. ఇక్కడ తోలుతా ఉంటే ఏమాత్రం అధికారులు చలనం, ఇక్కడ ప్రజాప్రతినిధులు ప్రశ్నించలేదు. మేము అయినా కూడా ఉదాసీనంగా ఉన్నాం. తీరా చూస్తే రైతులు పూర్తిగా ఆత్మకూరులో వ్యవసాయం చేయని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. అందువల్ల రైతు సంఘంగా ఈ విషయాలన్నింటినీ గౌరవ ఆర్డీఓ గారికి విన్నవించాము. వారు సహృదయంతో పరిశీలించి ఖచ్చితంగా వారం లోపే ఈ రకమైనటువంటి నియమాలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఒక నివేదికను కూడా మాకు అందిస్తామని చెప్పని చెప్పారు. ఆమెకి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు. ఇటువంటి చర్యలు ఉత్తరోత్తర ఆత్మకూరులో జరగకుండా అధికారులు జాగ్రత్త వహించాలని కోరుతున్నాం.
ఆత్మకూరు చెరువులో మిసైల్ పడి ఏ గుంతలు పడిందని అనిపించే పరిస్థితి ఉంది. దగ్గర దగ్గర రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తోలేశారు. అసలు ఆ విధంగా తోలటం అనేది చట్ట విరుద్ధం. అదేవిధంగా పై తట్టు తోలారు. వాస్తవంగా అయితే కింద తోలితే ఒక విధంగా నీళ్లు పోతాయి. ఇప్పుడు ఆ పై తట్టు తోలిన దానివల్ల వచ్చి నీళ్ళు నిలబడతాయి, తూములకి నీళ్లు పోయే పరిస్థితి ఉండదు. రాబోయే కాలంలో రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. అదేవిధంగా ఆ మట్టిని ఇక్కడ తోలుతున్నారు. అంటే ఎస్ ఎస్ఆర్జేడి కాలేజీ ఏ తోలుతున్నారు. అది డిగ్రీ కాలేజా లేకపోతే ఇంకేందన్నా రియల్ ఎస్టేటా, ఎవరు ఏం అర్థం కాని పరిస్థితి. అధికారులు గమ్మునైపోయినారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ ఏ గమ్మునైపోయింది. దీనికి కారణం అర్థం కాని పరిస్థితి. వాళ్ళకి ఎంత ముట్టిందో మనకు తెలియదు. కాబట్టి ఇది చాలా మిస్టరీ. ఆత్మకూరు రైతులందరూ ఈరోజు మేల్కోవాల్సిన పరిస్థితి ఉంది. రైతులు కౌలు రైతులు మేల్కోకపోతే రాబోయే కాలంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి రైతులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని రైతులు ఇప్పుడు కొంతమంది వచ్చారు, ఆర్డీఓకి అర్జీ ఇచ్చారు. ఆర్డీఓకి అర్జీ ఇచ్చి దగ్గర దగ్గర ఒక వెంటనే పరిష్కరించమన్నారు. లేకుంటే వారం తర్వాత మళ్ళీ ఇష్యూ అయ్యే పరిస్థితి ఉంది. అందుకని రైతుల్ని, ఈ ఊరు రైతుల్ని కాపాడాలన్నా, లేదు రియల్ ఎస్టేట్ చేసే మోసాన్ని వెనక్కి నెట్టాలన్నా ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో గట్టిగా రైతాంగం నిలబడితేనే, అందుకే స్పందించి ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ ఇరిగేషన్ కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ స్పందించి ఆపాలని మేము రైతు సంఘం, కౌలు రైతు సంఘం కోరుతున్నాం.